15 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు అలాగే మరిగించాలన్నమాట. అప్పుడే ఇందులో ఉన్న ఈ సారం అంతా దిగుతుంది.
అదేంటి ఆమ్లెట్ వేస్తామేమో అనుకుంటున్నాం మేము.
ఆమ్లెట్ లేదు, ఏం లేదు, పప్పు వేసుకుని చారు వేసుకుని తినేవాడ తల పెట్టేసుకుంటాడు. ఏ ఒక్క పూట పప్పు చారు తినలేదు. ఇగో ఆమ్లెట్ is ready.
నీకోసం స్పెషల్గా చేసిందిరా బాబు.
చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
ఇదిగోండి 1 కేజీ చికెన్ అండి. ఈ సైజు ముక్కలు కొట్టించుకోవాలన్నమాట. ఈ సైజు ముక్కలు అయితే ఈ ఫ్రైకి చక్కగా ఉడుకుతాయి. అంతకంటే పెద్దవి ఉండకూడదండి, అంతకన్నా చిన్నవి ఉన్నా కూడా బాగుండదు. ఓకే, ఇప్పుడు ఇది శుభ్రంగా కడిగేసానండి. కడిగేసి ఫిల్టర్లో వేసి నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత ఈ బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేయాలి. ఇదిగోండి ఒక నిమ్మకాయ తీసుకుని ఇలాగ కట్ చేసుకున్న తర్వాత ఇందులో జ్యూస్ పిండేసుకోవాలండి. ఇప్పుడు ఈ పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసాం కదా, వీటిని బాగా మ్యారినేట్ చేసేయాలి. ఈ ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా కలపాలన్నమాట. ఇలా మ్యారినేట్ చేసిన తర్వాత ఒక్క అరగంట సేపు మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఇప్పుడు మనం మిరియాల రసం పెట్టుకుందాం. ఓకేనండి. మిరియాల చారు పెట్టుకోవడం కోసం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలండి. ఇప్పుడు చింతపండుకు సరిపడా నీళ్లు పోసుకోవాలి. చింతపండు చారు నేను కొంచెం ఎక్కువే పెడుతున్నానండి, ఎందుకంటే ఇది చక్కగా 2 రోజుల వరకు వేసుకుని తినొచ్చు. చాలా బాగుంటుంది అనమాట. అసలు జలుబు కానీ దగ్గు కానీ ఏదైనా సరే ఇట్టే ఎగిరిపోతుందండి ఇటువంటి రసం వేసుకుని తింటేని. ఇందులో మిరియాలు, అల్లం ఇవన్నీ ఉంటాయి కాబట్టి చాలా హెల్దీ అనమాట.
ఈ చింతపండు మనం ఇలాగా రసం అంతా పిండేసుకుని తుక్కంతా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఓకేనండి, ఇలాగ కలిపేసుకున్న తర్వాత మనం ఇందులో ఏం వేయాలంటే, ఇదిగోండి చిన్న టమాటాలు అయితే 2 తీసుకోండి, పెద్ద టమాటా అయితే 1 తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక ఉల్లిపాయ ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక కరివేపాకు రెమ్మ, ఒక పచ్చిమిరపకాయని ఇలా చీల్చాలి. కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఇదిగోండి పుదీనా అండి. పుదీనా నేను కట్ చేయలేదు, ఇప్పుడే ఫ్రెష్ అనమాట, మా కుండీలోంచి తెంపుకొచ్చాను. ఈ పుదీనా కూడా వేసుకుంటే ఈ మిరియాల రసానికి చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఒక అల్లం ముక్క, అంటే ఇది ఒక 25 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఓకే, ఈ అల్లం ముక్క తీసుకోవాలి. దీన్ని కచ్చపచ్చగా దంచేసి ఇవన్నీ ఈ చారులో వేసేసుకోవాలన్నమాట. ఇలా చిదుముకుంటూ వేసామనుకోండి, ఈ ఫ్లేవర్ అనేది బాగా దిగుతుంది అనమాట ఈ రసంలోకి. అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే టమాటా కూడా ఇలాగ చక్కగా ఇలా నలుపుకుంటూ వేసేయాలి. ఎందుకంటే ఇలా చేయడం ఎందుకంటే బాగా రసం బాగా ఈ చారులోకి దిగుతుంది అనమాట ఈ విధంగా చేసుకోవడం వల్ల. ఓకే, అలాగే ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర వేసేయాలి. అలాగే పుదీనా ఇంకా కట్ చేయట్లేదండి, ఈ విధంగానే వేసేస్తున్నాను. ఇప్పుడు మనకి అల్లం ముక్క మిగిలింది కదండి, ఈ అల్లం ముక్క కచ్చపచ్చగా దంచుకుని వేసేసుకోవాలి. ఇదిగోండి చిన్న రోట్లో వేసేసి దంచేస్తున్నాను. ఇటువంటి రోలు మనకి కిచెన్లో ఉన్నదనుకోండి, ఇలాగ అల్లం కొట్టడానికి, అలాగే ఒక 4-5 యాలకులు పొడి చేసుకోవడానికి, కొన్ని కొన్ని మిరియాలు దంచడానికి, ఇలా కొన్ని కొన్ని వాటికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. బాగా మెత్తగా అవసరం లేదండి, ఇలాగ కచ్చపచ్చగా దంచేసుకుంటే మనకి ఈ రసం మరిగేటప్పుడు ఇందులో ఉన్న జ్యూస్ అంతా ఈ చారులోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేయాలండి. ఒక స్పూన్ వేస్తున్నాను. ఇంకా మీకు సరిపోతే తర్వాత వేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఇదిగోండి కొంచెం వెల్తిగా ఒక స్పూను కారం వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి అనమాట. మిరియాల పొడి చేసి పెట్టుకుంటానండి ఇంట్లో నేను, ఈ మిరియాల పొడి వేస్తున్నాను. ఒకవేళ మీకు రెడీగా లేకపోతే కనుక కొంచెం మిరియాలు తీసుకేసుకుని కచ్చాబచ్చాగా దంచేసి కూడా వేసేసుకోవచ్చు. అలాగే ఇందులో ఒక స్పూను ధనియాలు వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇంకా ఈ మిరియాల చారుకి ఇంకా అసలు తిరిగే లేదనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఇవన్నీ బాగా మనం చేయి పెట్టి బాగా ఇలాగా పిసికామనుకోండి, ఇందులో ఉన్న రసం అంతా ఈ చారులోకి దిగుతుంది అనమాట.
జ్వరం వచ్చి తగ్గిన తర్వాత ఇటువంటి రసం వేసి పెట్టారనుకోండి, వాళ్ళకి జలుబు కానీ ఏమీ ఉండదు. చక్కగా గొంతు దగ్గర చాలా క్లియర్ అయిపోతుంది, చాలా హెల్తీ కూడానండి. శీతాకాలం వర్షాకాలం ఇటువంటి చారులు వేసుకుని తింటే చాలా మంచిది. ఈ చారు ఉన్నదంటే ఇప్పుడు ఉట్టి చారుతోటి తినేయచ్చు, దీని పక్కన ఏం అవసరం లేదు, అంత రుచిగా ఉంటుంది అనమాట. ఓకే, ఇలా కలిపేసిన తర్వాత ఇదిగోండి చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి. బెల్లం ముక్క వేసుకుంటేనే ఈ మిరియాల చారుకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఇందులో అల్లం వేసాం కాబట్టి కంపల్సరీ బెల్లం ముక్క అనేది వేసుకోవాలి. ఒకవేళ మీకు బెల్లం వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. నేనైతే బెల్లం వేస్తాను. చారులో కంపల్సరీ బెల్లం వేసుకుంటేనే ఆ రుచి అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఓకేనండి, అన్నీ వేసేసాము, ఇంకేమి వేయాల్సిన అవసరం లేదు ఇందులోని. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా మరగనివ్వాలండి. ఇంచుమించు 15 నుంచి 20 నిమిషాల వరకు అలాగే మరిగిందనుకోండి, ఇంకా రుచి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా స్టవ్ మీద పెట్టేద్దామండి. మిరియాల చారు స్టవ్ మీద పెట్టేశానండి. ఈ చారు మరిగే లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఆల్రెడీ మనం చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మసాలా రెడీ చేసుకున్నాం అనుకోండి, అప్పటికి ఈ చారు చక్కగా మరుగుతుంది అనమాట. ఇదిగోండి 2 స్పూన్లు ధనియాలు తీసుకోవాలి. ఇదిగోండి ఆనస్ పువ్వులు 2 తీసుకోవాలండి, చిన్నవి తీసుకుంటే బాగుంటుంది. అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క తీసుకుని ఇలా ఆఫ్ చేసుకుని వేసుకోవాలి. ఇదిగోండి జాజికాయ సగం ముక్క వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఫ్రైకి. ఇదిగోండి బిర్యానీ పువ్వు అంటారు, అలాగే రాతి పువ్వు అని కూడా అంటారండి. ఇది కూడా కొంచెం వేసుకోవాలి. 5 లవంగ మొగ్గలు, ఇదిగోండి 5 యాలకులు, 1 స్పూను గసగసాలు, 1 స్పూను సాజీర కూడా వేసానండి, అది స్కిప్ అయ్యింది. ఇవన్నీ వేసిన తర్వాత బాగా వేగించాలండి. ఇదిగోండి చక్కగా వేగిపోయిందండి. ఇది ఒక ప్లేట్లో తీసి చల్లార్చాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి చారు చక్కగా మరుగుతుంది. మీడియం ఫ్లేమ్ మీద, నేను ముందే చెప్పాను కదండి, మీడియం ఫ్లేమ్ మీద 15 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు అలాగే మరిగించాలన్నమాట. అప్పుడే ఇందులో ఉన్న ఈ సారం అంతా దిగుతుంది. ఓకేనండి. ఇదిగోండి రసం ఎంత బాగా మరిగిందో చూడండి. ఇక్కడి వరకు పెట్టాం మనం, ఇక్కడి నుంచి ఇంతవరకు తగ్గిందనమాట. ఒక హాఫ్ అంగుళం వరకు తగ్గింది. అంతసేపు మరిగించాలండి, అప్పుడే మంచి రుచిగా ఉంటుందన్నమాట. 2 రోజుల వరకు పాడవకోకుండా ఉంటుందన్నమాట ఈ చారు. ఓకేనండి, ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. ఇదిగోండి చారు తాలింపు కోసం చిన్న పాత్ర పెట్టాను. పాత్ర వేడైన తర్వాత 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఇదిగోండి ఆయిల్ చక్కగా వేడయింది. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయ తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసి ఫస్ట్ ఉల్లిపాయ వేగించాలి.
ఈ ఉల్లిపాయ తాలింపు చాలా రుచిగా ఉంటుందండి చారులకి. ఎవరైనా సరే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక 4 వెల్లుల్లి రేకలు తీసుకుని కచ్చపచ్చగా దంచేసి వేసేయాలి. అలాగే 2 ఎండుమిరపకాయలు సగానికి తుంచేసి వేయాలండి. ఒక స్పూన్ జీలకర్ర, ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు. చక్కగా వేగిపోయింది కదండి. ఇప్పుడు చారులో వేసేసుకోవాలి. తాలింపు తీసుకెళ్ళి వెంటనే మూత పెట్టేయాలండి. ఆ ఫ్లేవర్ బయటకు పోకుండా ఉంటుంది అనమాట. ఒక్క 1 మినిట్ 1.5 మినిట్ ఆగిన తర్వాత అప్పుడు మూత తీయాలి. అంతేనండి, మిరియాల చారు రెడీ అయిపోయింది. ఈ లోపల మనకి చికెన్ కూడా మ్యారినేట్ అయిపోయింది కదా. ఇప్పుడు చికెన్ కూడా ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, డ్రైగా ఉన్న మిక్సీ జార్ తీసుకుని ఫస్ట్ మనం ఈ మసాలా పొడి చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా పౌడర్లాగా చేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇదిగోండి, మసాలా పౌడర్ రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇదే జార్లో ఇదిగోండి 2 కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. ఈ 2 కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకుని వేసేయాలి. ఇదిగోండి, ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే గుప్పుడు జీడిపప్పు కూడా వేసుకోవాలండి. వేసి దీన్ని కొంచెం నీళ్లు పోసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి, జీడిపప్పు కొబ్బరి పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఇది మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఇప్పుడు మనం చికెన్ ఫ్రై ప్రిపేర్ చేసుకుందాం. చికెన్ ఫ్రై కోసం పాత్ర పెట్టానండి. పాత్ర వేడైన తర్వాత 4-5 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇదిగోండి, ఆయిల్ వేడైంది. ఒక బిర్యానీ ఆకు తీసుకుని అలా సగానికి తుంచేసి వేసుకోవాలి. 2 ఉల్లిపాయలు ఇలాగ సన్నగా చిన్నగా కట్ చేసి వేయాలండి. ఇప్పుడు బాగా కలపాలి. ఇవి చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా వేగించాలండి. ఇలా వేగిన తర్వాత ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు రెండు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించాలి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందండి. 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. మసాలా కూడా కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి 2 స్పూన్లు కారం సరిపోతుంది అనమాట ఈ ఫ్రైకి.
ఇదిగోండి, మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత బాగా కలపాలండి. ఓకే అండి, ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ మెగ్గనివ్వాలి. ఇదిగోండి, చక్కగా చికెన్లో నుంచి వాటర్ అది బయటకు వదులుతుంది కదండి, ఆ వాటర్ అంతా ఇలా ఉడుకుతూ ఉందన్నమాట. ఈ వాటర్ తోటే చికెన్ అనేది చక్కగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో 2 సార్లు కలిపానండి నేను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. కిందకి మీదకి తిరుగుతాయి కదా ముక్కలు, అప్పుడు మొత్తం అంతా కూడా ఈక్వల్గా ఉడుకుతాయి. ఓకేనండి, ఇంకా చాలా ఉడకాల్సింది ఉంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో మీద ఒక 5 మినిట్స్ ఉంచేద్దామండి. ఇదిగోండి, 5 మినిట్స్ తర్వాత చూసారా, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. మీకు పీస్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఎంత చక్కగా కట్ అయిందో, చక్కగా ఉడికిందండి. మనం ఉప్పు వేయలేదు ఇందులో, ఓన్లీ మ్యారినేట్ చేసినప్పుడు మాత్రమే వేసాము. నీళ్ళన్నీ ఊరిన తర్వాత, ఆ నీళ్లు ఉడికిపోయిన తర్వాత వేయాలండి సాల్ట్. అందుకే నేను ముందు వేయలేదు. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేయాలి. మనం మ్యారినేట్ చేసేటప్పుడు వేసాం కాబట్టి ఎక్కువ వేసుకోకూడదండి. అలాగే చీల్చిన 4 పచ్చిమిరపకాయలు, మనం పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా కొబ్బరి జీడిపప్పును, ఇది వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలపాలండి. కొబ్బరి పాలు కూడా వేస్ట్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేను కొబ్బరి పాలు తీకోకుండా కొబ్బరి జీడిపప్పు ఇలా మిక్సీ పట్టేసి మెత్తగాను వేసానమాట. రుచి అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటేనే. చికెన్కి కంపల్సరీ గసగసాలు, కొబ్బరి, జీడిపప్పు ఈ 3 పేస్ట్ వేస్తేనే రుచిగా ఉంటుంది అనమాట. నేను గసగసాలు ఆల్రెడీ పౌడర్లో వేసాను కాబట్టి ఇంకా ఈ పేస్ట్లో వేయలేదు. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకోవాలండి. నేను మిక్సీ పట్టాను కదా పేస్ట్, అది వేస్ట్ కాకుండా ఇందులో కొంచెం నీళ్లు వేసి ఇలా వేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలండి. మనం వేసిన ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. అప్పటి వరకు మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఉడకనివ్వాలి. అప్పుడే మనం వేసిన ఈ కొబ్బరి జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, చక్కగా ఈ ముక్కలకి బాగా పట్టుకుంటుంది. ఆయిల్ పైకి తేలిపోవాలండి. అప్పటి వరకు చక్కగా ఉడకనివ్వాలి. మూత పెట్టేద్దాము. ఇదిగోండి, చక్కగా ఫ్రై అయ్యిందండి.
మనం పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పొడి వేసేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు. ఇప్పుడు బాగా కలపాలండి. ఇదిగోండి, ఈ విధంగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి మసాలా వేసాం కదండి, ఒక 2 మినిట్స్ సిమ్ల మీద ఉంచేస్తే నోరు ఊరించే చికెన్ ఫ్రై రెడీ అయిపోతుందండి.
తగ్గించేసాను.
ఇదిగోండి, చక్కగా చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. చూసారా ఎంత బాగుందో, ముక్క ముక్కలాగే ఉంది, చక్కగా విడిపోకుండా చాలా బాగా వచ్చిందండి ఫ్రై అయితేని. ఈ ఫ్రై పక్కనే పప్పుచారు కానీ సాంబార్ కానీ చారు కానీ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. చేసుకోవడం చాలా సులువు, రుచి మాత్రం అద్భుతం అన్నమాట. ఓకేనండి, ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. అలాగే ఈ చికెన్ ఫ్రై,మిరియాల చారు, ఈ రెండు రెసిపీలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని టేస్ట్ చూసేద్దాం పదండి.
ఏం కొన్నాం కదా.
పప్పు పాలకూర నీకోసం స్పెషల్గా చేసిందిరా మీ అమ్మ.
ఓ, నాకు ఇది పెద్దగా నచ్చదు కదా.
పప్పు పాలకూర మిరియాల చారు.
నేను అంతేనా? నేను ఆమ్లెట్ ఉంటే బాగుండేది.
మీ అమ్మ నీకోసం ఏదో చేసి ఉంటుంది లేరా, ఆమ్లెట్ ఏదో.
ఏం చేస్తున్నా అమ్మా? ఏం చేస్తున్నావు అమ్మా?
ఏం పప్పు వండుకుంటాం.
ఏం చేయట్లేదు, ఉట్టిదే చేయకట్టుకురావడానికి వెళ్ళాను. ఏ
అదేంటి ఆమ్లెట్ వేస్తావేమో అనుకుంటున్నాం మేము. ఇది ఒక్క తినలే.
ఆమ్లెట్ లేదు ఏం లేదు, పప్పు వేసుకుని చారు వేసుకుని తిని వేళ తల పెట్టేసుకుంటున్నాడు. ఏ ఒక్క పూట పప్పు చారు తినలేదు.
ఆమ్లెట్ వేసుకురా.
ఆమ్లెటా? సర్లే, మరి అడుగుతున్నావు కదా, ఆమ్లెట్ వేసుకొస్తానా.
ఓకే, చిటుక్కుని వచ్చేయాలి.
చిటికలో వచ్చేస్తుంది మీ అమ్మ.
ఇదిగో ఆమ్లెట్ is ready.
నీకోసం స్పెషల్గా చేసిందిరా బాబు. ఆ?
చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
ఆ.
నాకేం చెప్పలేదు.
ఇప్పుడు తినేస్తా.
తిను తిను తిను.
చికెన్ చికెన్ పప్పు అనేటప్పటికి
అంటే
సూపర్,
ఆకలి తగ్గిపోయింది వాడికి.
అలా కాదు, ముద్దపప్పు తింటాడు, చాలా చక్కగా తింటాడు ముద్దపప్పు. ఆకుకూర వేసేసరికి అందులో అంత నచ్చదనమాట. అందుకని నేను ఆకుకూర ఏం చేస్తానంటే ఫ్రై చేసి పెట్టేస్తాను వీడికి.
ఆకు కలగూర పప్పు వేసుకుంటే మంచిది కలగూర పప్పు.
అవును.
ఎప్పుడు కూడా ఆకుకూర కాయగూర వేసుకోవాలి పప్పులోను.
ఇదిగోండి నోరూరించే చికెన్ ఫ్రై చాలా బ్రహ్మాండంగా చేశాను.
అబ్బా,
చాలా బాగుంది.
కొడుకు కోసం బాగానే చేసావు.
నువ్వు
డెకరేషన్ కూడా బాగుంది. నిమ్మకాయ, ఉల్లిపాయ,
బాగుందా?
సేమ్ హోటల్లో లాగా.
నువ్వు రూమ్లో ఉన్నావు కదా బుజ్జి, వర్క్ చేసుకుంటున్నాడండి, తెలీదు అనమాట చేసినట్టు. చక్కగా స్మెల్ కూడా వచ్చింది ఉండదు నీకు, స్మెల్ కూడా రాలేదా?
స్మెల్ ఏం రాలేదు.
చాలా బ్రహ్మాండంగా చేశానండి.
త్వరగా పెట్టేయాలి.
వడ్డించి పని లేట్ ఎందుకు?
ఇదిగోండి మిరియాల చారు. చూసారు కదండి రెండు రెసిపీలను చాలా బ్రహ్మాండంగా కుదిరినాయి.
ఇప్పుడు తింటానులే చారు.
ఇప్పుడు తింటాడండి చారు.
ఇదిగో
ఇదిగో
నువ్వు చికెన్ ప్లేట్ కాబట్టి నువ్వు చికెన్ ముందు నువ్వు వేసుకోరా. నాకైతే చక్కని పప్పు ఉన్నది.
మీరు కూడా రెండు పీసులు వేసుకుని అప్పుడు పప్పు వేసుకుని నంచుకుంటే బాగుంటుంది చక్కగా.
నువ్వు ఎలాగ వేసేస్తావు కదా 4 పీసులు పక్కన పడి ఉంటాయని.
నీకు బోన్ అంటే ఇష్టం కాబట్టి బోన్స్ వేసాను.
చాలు. సో మనం పప్పు ఫస్ట్ ప్రాధాన్యత.
రైస్ వడ్డిస్తాను ఆగండి.
వైట్ రైస్ ఉండవు అయ్యో.
వైట్ రైస్ చేసేసాను, లేట్ అయిందండి.
ఏ మరి
మీకు ఆ రైస్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది, అందుకనే చేయలేదు.
చాలా
నేను ముందు
నీకు పెడతా.
ఓకే.
పప్పుతోటే తింటా.
ఫస్ట్ అదే ఫ్రై టేస్ట్ చేయండి ఎలా ఉందని.
నాకు పప్పు ఫస్ట్ నేను పప్పుతో తిందాం అనుకున్నాను.
తినండి. మన కుండీల్లో పండించిన పాలకూర అది.
ఎక్కువ తినకూడదులే చికెన్.
అబ్బా చూడండి,
మీరిద్దరు ఎక్కువ తినకూడదు.
చెమటలు పెట్టేస్తున్నా విజయ్.
బుజ్జిబాబు టేస్ట్ చేసి చెప్తాడు నీకు. నేను పప్పుతో తింటా.
టేస్ట్ చేసేసాను ఆల్రెడీ, చాలా బాగుంది.
టేస్ట్ చేసావా? మళ్ళీ అన్నంతో కలుపుకున్నా.
ఇదిగో ఏమండి ఉల్లిపాయ పెట్టుకోండి, నిమ్మకాయ,
ఇప్పుడు ఈ పేరేంటమ్మా? చికెన్ ఫ్రైయా అదేనా?
చికెన్ ఫ్రై ఒక రకరకాలుగా చేసుకోవచ్చు.
చికెన్ ఫ్రై,
ఇది ఒక వెరైటీ ఫ్రై అనమాట, బాగుంటుంది.
చికెన్ ఫ్రై
ఉట్టి తింటే డిఫరెంట్గా ఉంది, రైస్లో ఇంకో డిఫరెంట్ టేస్ట్ ఉంది.
అవును.
రైస్లో కొంచెం నిమ్మకాయ ఫ్లేవర్ తెలుస్తుంది.
మ్యారినేట్ చేసినప్పుడు నిమ్మకాయ వేస్తాం కదా.
పప్పు మంచిగా.
<chuckles>
చక్కగా తినాలి ఇలాగ. చూసావా?
నాకు పప్పు.
నేను తినగా మిగిల్చాను మీకు పప్పు. నువ్వు చక్కగా చికెన్ చేసుకున్నావు కదా, చికెన్ మిరియాల చారు.
చాలా బాగుంది కదా బుజ్జి?
సూపర్ ఉంది.
చాలా సాఫ్ట్గా అయిపోయింది చికెన్.
పప్పు బాగుంది, చికెన్ కూడా బాగుంది.
ఆర్గానిక్ ఆ పప్పు.
మీరు తినేటట్టే ఉంది చికెన్ లైట్గా.
అదే కుండీల్లో మనకి అసలు ఎన్ని డబ్బులు పెట్టుకుందామన్నా కూడా ఇటువంటి ఆకుకూర దొరుకుతుందా?
ఆర్గానిక్ బయట ఎక్కడ దొరుకుతుంది?
మా వారు చాలా ఇంట్రెస్ట్గా పెంచుతారండి కుండీల్లో వేసి. వాటికి ఆహారం ఏంటనుకుంటున్నారు? మొక్కలకి మేము జ్యూస్ తాగుతాం కదా, వెజిటేబుల్ జ్యూస్ తాగుతాం డైలీని. ఆ వెజిటేబుల్ జ్యూస్లో పిప్పి వస్తుంది కదండి, ఆ పిప్పిని మొక్కలకి వేస్తారనమాట ఈయన. అదే బలం వాటికి. ఒక్కొక్క ఆకు ఎంత పెద్ద పెద్ద ఆకు వస్తుంది. పాలకూర, చుక్కకూర, అది పుదీనా. పుదీనా.
పాలకూర, చుక్కకూర, పుదీనా, తర్వాత
మిరపకాయ మొక్క కూడా ఒకటి వచ్చింది కదా.
బెంగళూరు పచ్చడి, ఇంకో కూర.
మన కస్టమర్స్ చాలామంది అడుగుతున్నారు,
ఏంటి?
దసరా పండుగ వస్తుంది కదా, వెరైటీ ఐటమ్స్ ఏం చేస్తున్నారు, కొత్త ఐటమ్స్ ఏం చేస్తున్నారు అని చెప్పి.
ఏం చేస్తున్నావు మరి దసరాకి?
మటన్ పచ్చడి పెడుతున్నాను.
ఓహో సూపర్.
<laughs> తర్వాత అరిసెలు, జంతికలు,
ఓ
బా
పిండి వంటలు కూడా రెండు ఉండాలి కదా పండక్కి. చాలామంది అసలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా మనల్ని అరిసెలు, జంతికలను.
చాలామంది అడుగుతున్నారు. ఇంకోటి ఫిష్ పికిల్ కూడా అడుగుతున్నారు చాలామంది.
ఫిష్ పికిలు చూద్దాము. ఫస్ట్ అయితే మటన్ పెడతాను, తర్వాత మనకి టైం ఉంటే ఫిష్ చేస్తాను. మన వీడియోలో కంటే ఇంకా ఇద్దరము తినేవాళ్ళం, కానీ ఇప్పుడు మా బాబు వస్తున్నాడు కదా, <laughs> నాకు అదే ఎంత హ్యాపీగా ఉందో.
ఉన్నవాళ్ళు ముగ్గురం ముగ్గురం కలిసి కనీసం ఒకసారన్నా కలిసి భోజనం చేయాలి కదా.
అవును.
పూర్వం అయితే కింద కూర్చొని చక్కగా రౌండ్గాను కింద కూర్చొని వడ్డించేవారు, కింద కూర్చొని తినేవారు. అది ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు.
అవును.
మనం కూడా పెళ్ళైన కొత్తలో అంతే కదా, కింద కూర్చొని తినేవాళ్ళం.
తల్లి వడ్డిస్తూ ఉంటుంది, పిల్లలు భర్త తింటూ ఉంటారు.
ఉమ్, ఉమ్, అవును.
చాలా చక్కగా ఉంటుంది. కిషన్ గారు రెడ్డి ఇసురుతూ ఉంటారు.
ఉమ్.
ఎవరు?
బాగుంటుంది. తల్లి వేసిస్తుంది,
ఆ,
తల్లి వేసిస్తుంది మరి.
ఉమ్.
అందరం తినేసిన తర్వాత ఆవిడ తింటుంది.
ఉమ్. బుజ్జి నాన్నగారికి అన్నం వడ్డించాను.
వద్దు.
Super combination.
చాలు చాలు, ఇక వద్దు.
కొంచెం
చారు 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 వేసుకోండి. బుజ్జి నువ్వు కూడా పెట్టుకో కొంచెం.
అది డ్రెస్ ప్లేట్ కావాలి.
మిరియాల చారు కూడా టేస్ట్ చేయాలి.
మిరియాల చారు కూడా టేస్ట్.
మిరియాల పప్పు వేసుకోరా? పప్పు వేసుకోవా?
వద్దు, చికెన్ ఉన్నప్పుడు ఇంకేం వద్దు.
చికెన్ అంటే ఇంకేదో సైడ్ ఏందండి, చారు వేసుకుంటావా?
ఆ, మళ్ళీ అరగాలి కదా చికెన్.
బాగుంది.
అన్నం వేడిగా ఉంది, చారు కూడా వేడిగా ఉంది కదా.
చారు కూడా చక్కగా ఉంది.
అబ్బా
మిరియాల చారు.
అదిరిపోయింది చారు. చారు కూడా చాలా బాగుందండి. ఆ రెండు కాంబినేషన్ చాలా అదిరిపోయిందనమాట. మధ్యలో పప్పు కూడా ఉంది కాబట్టి పాలకూర పప్పు ఇంకా మూడు కాంబినేషను చాలా బాగా కుదిరిందనమాట. ఓకేనండి, ఈ విధంగా ట్రై చేయండి ఎప్పుడన్నా. ఈ ఫ్రై చేసుకున్నప్పుడు ఎప్పుడు కర్రీస్ చేసుకుంటుంటే బోర్ అనిపిస్తుంది. మసాలా ఏ విధంగా చేశానో చూసారు కదండి, ఆ విధంగా చేసుకుంటే అంత ఘాటు లేకోకుండాను చాలా బాగుంటుంది అనమాట. ఓకే అండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye
Bye.
Bye.
మళ్ళీ చెప్తాను, బాయ్.
bye. <laughs>